వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు శాసన మండలిలో రామసుబ్బారెడ్డి, రమేష్ యాదవ్, మొండితోక అరుణకుమార్లు సాంఘిక సంక్షేమ శాఖకు ఒక ప్రశ్న సంధించారు మంత్రికి. రాష్ట్రంలో పనిచేస్తున్న గ్రామ వార్డు వాలంటీర్ల సంఖ్య ఎంత? వారి గౌరవ వేతనం కోసం విడుదలైన నిధుల పరిమాణం ఎంత? అయినచో ఆ వివరాలు ఏమిటి? ఈ వారి గౌరవ వేతనాన్ని పెంచేందుకు ఏదైనా ప్రతిపాదన ఉందా? ఊ అంటే క్వశ్చన్ ABCD లాగా అనమాట Telugu లో ఇవి. ఊ అయినచో ఆ వివరాలు ఏమి అని ప్రశ్న సంధించారు. దీనికి మంత్రి Dola veeranjaneyulu సమాధానం ఇచ్చారు. 2023 ఆగస్టు నుంచి ఈ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ ఉనికిలో లేదని చెప్పారు. 2023 ఆగస్టు నుంచి. మరి నిధుల విడుదల చేసిన పరిమాణం ఎంత అంటే 277 కోట్ల 277.21 కోట్లను చెల్లించామని చెప్పారు. ఇక మిగిలిన ప్రశ్నలు అసలు ఉత్పన్నమే కావు అన్నారు. మిగిలిన ప్రశ్నలు అంటే ఏంటివి? వారి గౌరవ వేతనాన్ని పెంచేందుకు ఏమైనా ప్రతిపాదన ఉందా? ఉన్నచో ఆ వివరాలు ఏంటంటే ఈ ప్రశ్నలు ఉత్పన్నమే కావు అన్నారు. అంటే ఇక గౌరవ వేతనాన్ని పెంచే ఆలోచన కూడా మాకు లేదు, ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదని మంత్రి సమాధానం చెప్పారు. దీనికి రామసుబ్బారెడ్డి మళ్ళా ప్రశ్నించారనమాట. మీరు ఎన్నికల ముందు 5,000 ఇస్తున్నారు వీళ్ళకు, మేము 10,000 ఇస్తాం, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పారు కదా అని ప్రశ్నించారు. దానికి నిందను మళ్ళా ప్రభుత్వం మీదకే తోసేశారు మంత్రి. 2023 సెప్టెంబర్లో జీవో ఇవ్వాలి రెన్యువల్ కోసం వాలంటీర్ వ్యవస్థని, జీవో ఇవ్వలేదు, రెన్యువల్ చేయలేదు, అందుకే మేము ఈ వ్యవస్థను కొనసాగించలేకపోతున్నాం. అసలు ఇదంతా ఒక ఫేక్ వ్యవస్థ, ఫేక్, అసలు వ్యవస్థలో లేని వాళ్ళతో రాజీనామాలు చేయించారు అంటూ కూడా మాట్లాడేశారు. రెన్యువల్ చేయాలని మేమే అనుకున్నాం, క్యాబినెట్ వరకు వచ్చింది, ముఖ్యమంత్రి కూడా ఆలోచన చేశారు, కానీ ఇప్పుడు ఆ వ్యవస్థే ఆ వాలంటీర్లో ఉనికిలో లేరు అని అధికారులు చెప్పారు. కాబట్టి సాంకేతిక కారణాల వల్ల వాళ్ళను కొనసాగించలేకపోతున్నామని కూడా మంత్రి చెప్పారు. దాంతో Botsa staynarayna జోక్యం చేసుకొని రెన్యువల్ చేయకపోవడం వల్ల లేదు అని అంటున్నారు, కొనసాగించలేకపోతున్నాం అంటున్నారు. ఇప్పుడు మీరు రెన్యువల్ చేయండి, రెన్యువల్ చేయకూడదని ఏమన్నా ఎవరైనా చట్టం ఉందా, నిబంధన ఉందా? మీరు చేయండి, రెన్యువల్ చేసి ఇవ్వండి అంటూ Botsa staynarayna ప్రశ్నించారు. అసలు వాలంటీర్ల వ్యవస్థే లేదు అనడం ఏంటి అని కూడా ఆయన ప్రశ్నించారు. అయితే ఇక్కడ గమ్మత్తైన అంశం ఏంటంటే 2023 సెప్టెంబర్ నుండి ఈ వ్యవస్థ ఉనికిలో లేదు, వాలంటీర్లు ఉనికిలో లేరు అని చెప్పిన మంత్రి ఈ ఏడాది మే వరకు కూడా వాళ్ళకు ప్రభుత్వం జీతాలు చెల్లించిందని చెప్పారు. మరి వాళ్ళు ఉనికిలో లేకపోతే మే వరకు జీతాలు ఎలా చెల్లించి ఉంటారు? ప్రభుత్వం చేయాలనుకుంటే, రెన్యువల్ చేయాలనుకుంటే వాలంటీర్లు ఎవరెవరు ఎక్కడెక్కడ ఉన్నారు ఏంటనేది మొత్తం డేటా ప్రభుత్వం దగ్గర ఉంటుంది. ఒక జీవో ఇచ్చి రెన్యువల్ చేయొచ్చు, కానీ అలా చేయడం లేదు. పైగా ఏం చెప్తున్నారు మంత్రి, ఇప్పుడు వాలంటీర్ల వ్యవస్థ అనేది ఒక అంశంతో పోల్చారు. కొడుకే లేనప్పుడు కొడుకు పేరేంటి అని అడగడం ఏంటి, అసలు ఈ వ్యవస్థే లేనప్పుడు వ్యవస్థను కొనసాగించండి, జీతాలు పెంచుతారా అంటూ మాట్లాడడం ఏంటని కూడా మంత్రి ప్రశ్నిస్తూ ఉన్నారు. పైగా మీరు ఎన్నికల ముందు జీతాలు పెంచుతామని చెప్పారు కదా, వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పారు కదా అంటే దాని మీద సూటిగా సమాధానం చెప్పకుండా సిపిఎస్ రద్దు చేస్తామని మీరు కూడా మాట తప్పారు కదా అంటూ వైసీపీ మీద ఎదురుదాడి చేశారు. అంటే మీరు మాట తప్పారు కాబట్టి మేము కూడా మాట తప్పుతున్నాం అని అర్థం వచ్చేలాగా సూటిగానే మాట్లాడుతున్నారు. ఓవరాల్గా మంత్రి చెప్తున్నది ఏంటి అంటే వాలంటీర్ వ్యవస్థ 2023 సెప్టెంబర్ నుండి ఉనికిలో లేదు, కానీ రెన్యువల్ చేయాలనుకున్నాం, కానీ సపోర్ట్ చేయడం లేదు, సాంకేతిక కారణాలు, లేని వ్యవస్థను రెన్యువల్ చేయడం సాధ్యం కాదు, జీతాల పెంపు కూడా సాధ్యం కాదు అని చెప్పేశారు. ఓవరాల్గా వాలంటీర్ వ్యవస్థ అన్నది మేము పరిగణలోనికి తీసుకోవడం లేదు, దాన్ని కొనసాగించడం లేదు అని మంత్రి తేల్చేశారు. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇక వాలంటీర్ వ్యవస్థ పైన తెలుగుదేశం పార్టీ హయాంలో వైసీపీ ఇంతకు మించి ఒత్తిడి చేయడం కూడా ఎంతవరకు కరెక్టు అన్న ఒక ఆలోచన కూడా ఉంది. లేదు వాలంటీర్ వ్యవస్థ ఉండాలి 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 అంటే ఇప్పటి వరకు వ్యవస్థ రద్దు అయిపోయిందని చెప్తున్నారు. 2023 సెప్టెంబర్ నుండి వీళ్ళంతా ఉనికిలో లేరు వాలంటీర్లు అని చెప్తున్నారు. ఒకవేళ కొత్తగా చేయాలనుకున్నా కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నియమించుకొని వాళ్ళకు ఒక్కొక్కరికి 10,000 ఇస్తారే కానీ పాత వాలంటీర్లను అందరినీ కొనసాగిస్తారా అంటే ఈ ప్రభుత్వంలో ఈ ప్రభుత్వ వైఖరి చూసిన తర్వాత అలాంటిది అనుమానమే అనిపిస్తోంది. కాబట్టి ఈ వాలంటీర్ వ్యవస్థను ఇప్పుడు కొత్తగా మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకొని తెలుగుదేశం పార్టీ మొదలు పెడితే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు మంచి చేసేది అవుతుంది కానీ పాత వాలంటీర్లకు మంచి చేసేది కాదు. ఇక పాత వాలంటీర్లతో కొనసాగిస్తారంటే ఆ ప్రశ్నే ఉత్పన్నం కాదు అన్నట్టుగా మంత్రి మాట్లాడుతూ ఉన్నారు. సో గత ప్రభుత్వంలో పనిచేసిన వాలంటీర్లకైతే ఇక అవకాశం లేనట్టే. అసలు వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తారా లేదా అన్నదైతే అనుమానమే. ఒకవేళ వాలంటీర్ వ్యవస్థను మళ్ళీ తీసుకురావాలి అనుకుంటే ఫ్రెష్గా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను నియమించుకొని నెలకు 10,000 ఇస్తారేమో కానీ ఇక పాత వాలంటీర్లకైతే ఈ ప్రభుత్వం అవకాశం ఇవ్వడం అయితే అనుమానమే. మంత్రి మాట్లాడిన తీరు చూస్తుంటే అసలు ఈ వాలంటీర్ వ్యవస్థ అన్నదే తీసుకొచ్చే ప్రస్తావన కనిపించడం లేదు.